Hello all, welcome to AB Constructions అండి. ఈరోజు వచ్చేసి ఒక మంచి బడ్జెట్లో మీకు హౌస్ అయితే తీసుకొని వచ్చేసా. బడ్జెట్ వచ్చేసి 48 ల్యాక్స్ అండి. ఫ్రంట్లో వచ్చేసి 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి మంచి డిమాండ్ ఉన్న ఏరియా ఇది వచ్చేసి. ఈ ఇంటి గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చినట్టయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ రిలేటివ్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ హౌస్ తీసుకునే వాళ్ళు ఉంటే ఫస్ట్ అయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఈ ఇల్లు మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. అండ్ పక్కనున్న గంట మాత్రం కొట్టడం అస్సలు మర్చిపోకండి. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి నార్త్ ఫేస్ అండి. ఈ ఇంటి సైజ్ వచ్చేసి 20 into 40. ఇక్కడ మెయిన్ గేట్ ఎంట్రీ కాగానే రైట్ సైడ్ వచ్చేసి గెస్ట్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ దాని పక్కలే స్టెప్స్ అయితే పెట్టించడం జరిగిందండి. గెస్ట్ వాష్రూమ్లో వచ్చేసి ఇండియన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇక్కడ మనం ఎంట్రీలో చూసుకున్నట్టయితే చుట్టూ టైల్స్ అయితే వేయించడం జరిగిందండి. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి 1.5 ఫీట్ స్పేస్ అయితే వదలడం జరిగిందండి. ఎగ్జాక్ట్గా ఒక గేట్ అయితే పట్టుద్ది, గేట్ ఓపెన్ అవుద్ది అంతే. అండ్ ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మీకు కనపడుతుంది సంపు వచ్చి ఒకటి ఉంటుంది అండ్ బోరు వచ్చేసి ఇంకోటి ఉంటుంది. ఇక్కడ మనం మెయిన్ డోర్ చూసుకున్నట్టయితే డిజైన్ మాత్రం అద్దిరిపోయింది అసలు. ఈ బడ్జెట్లో ఇలాంటి ఇల్లు దొరుకుతుందని అసలు మీరు అసలు ఊహించలేరు. ఎందుకంటే మంచి డిమాండ్ ఉన్న ఏరియా కాబట్టి. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో పిఓపి చూసుకున్నట్టయితే డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది పిఓపిది. అండ్ ఇక్కడ టీవీ యూనిట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. అండ్ ఫ్లోరింగ్ వచ్చేసి గ్లాసీ మ్యాట్ ఫినిషింగ్ ఫ్లోరింగ్ అయితే కూడా యూజ్ చేయడం జరిగిందండి. అండ్ యూజ్ చేసిన కలర్ ప్యాలెట్ కూడా పిఓపిలో ఎక్సలెంట్ ఉంది. అండ్ ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి నార్త్ ఫేస్ అండి. అండ్ హాల్కి అటాచ్డ్గా ఈస్ట్ ఫేస్ డోర్ అయితే ఉండడం జరుగుతుంది. దానికి కూడా గ్రిల్స్ అయితే సేఫ్టీ గ్రిల్స్ అయితే పెట్టించడం జరిగింది. ఇక విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారండి. వెంటిలేషన్ కోసం హాల్లో ఒక విండో అయితే పెట్టించడం జరిగిందండి. ఈ ఇల్లు వచ్చేసి మొత్తం 2 BHK house అండి. విండోస్ కూడా గ్రిల్స్ అయితే సేఫ్టీ గ్రిల్స్ అయితే పెట్టించడం జరిగిందండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే టీవీ యూనిట్ మాత్రం అద్దిరిపోయింది. డిజైన్ బ్యాక్ సైడ్ కూడా డిజైన్ చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర కూడా సెల్ఫ్స్ కూడా ఎక్కువైతే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే టీవీ కోసం సెపరేట్ గ్రానైట్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. టీవీ పెట్టంగానే కొంచెం సపరేట్ లుక్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ ఎంట్రన్స్ మాత్రం చాలా బాగుంది, అదిరిపోయింది. ఎంట్రీలో లెఫ్ట్ సైడ్ వచ్చేసి పూజ గది అయితే పెట్టారండి. అండ్ ఇక్కడ వచ్చేసి సెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువ అయితే ఇవ్వడం జరిగింది కిచెన్లో. అండ్ సింక్ కూడా మంచి స్టాండర్డ్ సింక్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనం చూసుకున్నట్టయితే ఇల్లు మాత్రం 100% వాస్తు ప్రకారంగా అయితే ఉందండి. దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ అయితే లేదు. అండ్ దీని పక్కలే మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ రెండింటికి మధ్య వాష్ బేసిన్ అయితే ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఒక వాల్కి అయితే డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ దాంతోపాటు డిజైన్ అయితే వేయించారు. అండ్ స్ట్రైట్గా వచ్చేసి సెల్ఫ్స్ అయితే పెట్టించడం జరిగిందండి. అండ్ పిఓపి కూడా మంచి డిజైన్తో మంచి కలర్ కాంబినేషన్తో రావడం అయితే జరుగుతుందండి. అండ్ ఇక్కడ కూడా వెంటిలేషన్ కోసం ఒక విండో అయితే ఇచ్చారు. అండ్ పైన వచ్చేసి సుంచు కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. వాష్రూమ్ పైన అయితే స్టోరేజ్ పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. చుట్టూ టైల్స్ అయితే డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ ట్యాప్స్ కూడా ప్రజెంట్ బాగా వర్క్ చేస్తున్నాయండి. దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ లేదు.
హాల్కున్న మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి. అండ్ అది కూడా రెడీమేడ్ డోరే. బెడ్రూమ్స్లో కూడా 3D design ఉన్న రెడీమేడ్ డోర్స్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ ఇక్కడ మనం ఎంట్రీ పక్కనే ఉన్న ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా సేమ్ స్ట్రైట్గా వెళ్తే ఒక వాల్కి అయితే డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ పిఓపి డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ సెల్ఫ్స్ కూడా మరీ తక్కువ కాకుండా మరీ ఎక్కువ కాకుండా మీడియం రేంజ్లో అయితే ఇవ్వడం జరిగిందండి. వెంటిలేషన్ కోసం విండో అయితే ఇచ్చారు. అండ్ దాంతోపాటు నాకు బాగా అనిపించింది ఏంటంటే దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి నార్త్ ఫేస్ అండి. ఫ్రంట్లో వచ్చేసి 40 ఫీట్ రోడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇంటి సైజ్ వచ్చేసి 20 ఇంటూ 40 అండి. 1.83 సెంట్స్ అయితే వస్తుంది. మొత్తం 88 గజాలు అయితే ఉంటుందండి. ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. అలాగే ఈ ఇంటికి అప్ టు 80% దాకా అయితే లోన్ వస్తుందండి. మనం ఎటు వైపు చూసుకున్నా 100% వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది. మెయిన్ ఫేస్ వచ్చేసి నార్త్ ఫేస్ అండ్ హాల్ అటాచ్డ్గా తూర్పు ఫేస్ డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి నియర్ గుత్తి పెట్రోల్ బంక్, కర్నూలు అండి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి 48 ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియేషన్ అయితే ఉంటుంది. మీలో ఎవరైనా ఇల్లు అమ్మాలన్నా కొనాలన్నా లేదా ల్యాండ్స్ కానీ ప్లాట్స్ కానీ అమ్మాలన్నా కొనాలన్నా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మనం మాత్రం ఫ్రీగా అయితే ప్రమోట్ చేస్తాం. మీరు మా దగ్గర అమ్ముతున్నా కొంటున్నా 1% మాత్రం కమిషన్ ఉంటుంది. అంటే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.